శుభమస్తు. శ్రీమాత్రే నమః. ఆషాఢమాస ఉత్సవాలలో మైసూరు చాముండేశ్వరీదేవి సన్నిధానంలో విశేషమైన అర్చనలు ఈరోజు నిర్వహిస్తారు. అమ్మ అనుగ్రహం మనకు లభించిన రోజు చాముండిగా చండముండులను సంహరించిన ఆ జగజ్జనని ఈ రోజున తన దివ్య దర్శనం మనకు అందించిన రోజుగా ఆ క్షేత్రంలో మైసూరులో అత్యద్భుతమైన ఉత్సవాలను అమ్మను అర్చించే క్రమంలో నిర్వహిస్తారు. అలాగే ఇతర ప్రాంతాలలో ఆషాఢమాసం అంటేనే అమ్మ ఆరాధనలకు ప్రత్యేకం. వారాహి ఉత్సవాలు ఒక క్షేత్రంలో, బోనాల సంబరాలు మరి ఒక క్షేత్రంలో, గంగానమ్మ జాతరలు మరి ఒక క్షేత్రంలో, పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, మారమ్మ ఇత్యాదిగా గల నామాలతో వివిధ క్షేత్రాలలో ఆషాఢమాసంలో ఎక్కడ చూచినా అమ్మను కొలిచే కొలుపులే మనకు తెలిసి వస్తూ ఉంటాయి. అమ్మను కొలిచే ఈ ఆరాధన క్రమంలో ఘటస్థాపన, బలిహరణము, తొట్టెల సమర్పణ, బోనం సమర్పణ, రంగం నిర్వహణ అనే 5 విధానాలలో రోజుకు ఒకటి చొప్పున 5 రోజులలో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తారు. గోల్కొండ బోనాల ఉత్సవాలు, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఉత్సవాలు అయిపోయిన అనంతరం ఆషాఢమాసంలోని 3వ వారంలో లాల్ దర్వాజా క్షేత్రంలో వెలిసిన బిజిలీ మహంకాళి అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆషాఢమాసంలోని 4వ ఆదివారంలో కట్టమైసమ్మ సరూర్ నగర్ ప్రాంతంలో ఈ ఉత్సవాలు పరిసమాప్తం అవుతాయి. మాసంలోని 4 వారాలలో 4 క్షేత్రాలలో నిర్వహించేటటువంటి ఈ జాతరలలో శనివారం ప్రత్యేకంగా బలిహరణము అన్న పేరిట ఒక ప్రత్యేకమైన ఉత్సవం, అలాగే తొట్టెల సమర్పణ అనే ఉత్సవాన్ని కూడా నిర్వహిస్తారు. చాముండేశ్వరి సన్నిధానంలో కూడా రథోత్సవం పరమాద్భుతంగా ఈ విశేష సందర్భాన్ని పురస్కరించుకొని నిర్వహిస్తారు. క్షేత్రీయ ఆచారాలలో అమ్మవారికి ప్రీతికరంగా తొట్టెల సమర్పించడం, తొట్లే అని మనం పిలుస్తూ ఉంటాం. ఊయల, ఉయ్యాల. ఇంటిలో ఊయల ఊచే భాగ్యం మనకు కలిగింది అంటే మన ఇంట్లో చిన్నారి బాలబాలికలు జన్మించారు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆ స్వామి దేవదేవుడు. ఆ స్వామిలోని సగభాగం అర్ధ శరీరం పార్వతీదేవి కాత్యాయని. ఆది దంపతులను విడివిడిగా చూడకుండా శివా శివ అనేటటువంటి సంబోధనలతో ఆ భవానీని అర్చించేటటువంటి నేపథ్యంలో ఆషాఢమాసంలోని శనివారం నాడు అమ్మకే ప్రీతికరంగా తొట్టెల సమర్పించిన ఎడల ఆ ఇంట్లోని వారికి ఊయల ఊచే భాగ్యం లభిస్తుంది. వివాహం త్వరగా జరగగా తదనంతరం ఆ దంపతులకు జగన్మాయనే కుమార్తెగా జన్మిస్తుంది. ఈ సంకల్పంతో ఈ ఉత్సవాలలో తొట్టెల సమర్పణ శనివారం నాటి విశేషం. శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి నాడు కృష్ణ పరమాత్ముడు జన్మించాడు. అంతకు సరిగా ఒక్క నెలకు పూర్వం యోగమాయ దేవకీదేవి గర్భంలో అష్టమ రూపంలో జన్మించింది అంటూ కంసునకు పరిచారకులు తెలియజేయగా, జన్మించిన ఆ యోగమాయను కంసుడు గాలిలోకి వేసి అలా ఖడ్గం చేత బుచ్చుకొనగా, గాలిలోకి ఎగిరిన ఆ శిశువు యోగమాయ 14 హస్తములతో దర్శనమిచ్చి నిన్ను అంతం చేసేటటువంటి అష్టమగర్భ సంజాతుడు మరి ఒక చోట పెరుగుతున్నాడు అని చెప్పి అంతర్ధానమైంది. ఆ యోగమాయ పుట్టిన సందర్భమే ఈ ఆషాఢమాసం. అందుకే ఆషాఢమాసం 4వ నెలలో అమ్మను నవరూపాలలో, నవదుర్గల రూపాలలో కంస సంహారకారిణి నంద అన్న పేరిట స్మరిస్తాం. ఆ నందా దేవికి సంబంధించిన ఆరాధనలే బిజిలీ మహంకాళి లాల్ దర్వాజా దేవాలయంలో నిర్వహించేటటువంటి తొట్టెల, అలాగే విశేషంగా బలిహరణము అనే ఉత్సవంలో ఉండే ప్రత్యేకతలు. గ్రామాన్ని రక్షించే నిమిత్తమై పసుపు, కుంకుమ, కళ్ళు, సారాయము, పాలు ఈ మిశ్రమం కలిపి గ్రామసీమలలో రక్షగా విరజిమ్మి గుమ్మడికాయను అమ్మకు బలి అన్న పేరిట నివేదనగా సమర్పించడమే బలిహరణము, బలిగంప ఊరేగింపు. తెలుసుకున్నాం, అమ్మను ఆరాధన చేద్దాం. మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీమాత్రే నమః.